ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. ఈ రోజున మనం అద్భుతమైనటువంటి హనుమంతుడి మహిమను చెప్పుకోబోతూ ఉన్నాం. హనుమంతుడు నేటికీ కూడా శరీరంతో భూమి మీదనే నడయాడుతున్నాడు అని మనకు రామాయణం మొదలైనటువంటి గ్రంథాల ద్వారా తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే హనుమంతుడు చిరంజీవి. భూమి మీద రాముని కీర్తి ఉన్నంత కాలము హనుమంతుడు జీవించే ఉంటాడు అని సీతామాత ఇచ్చినటువంటి వరాన్ని మనం చూడవచ్చు. అంతేకాక హనుమంతుడు కామరూపి కూడాను. కామరూపి అనంటే ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని ధరించగలగడమే కామరూపి అని అంటూ ఉంటారు. ఒక వ్యక్తి తనకు నచ్చినటువంటి, తనకు అవసరమైనటువంటి రూపాన్ని ధరించగలిగే శక్తి కలిగి ఉంటే ఆ వ్యక్తిని కామరూపి అంటారు. ఆ యొక్క శక్తి హనుమంతుడికి ఉన్నది. అంతేకాదు, ఆకాశంలో వాయువేగంతో సంచరించగలడు. ఆయన నివాస స్థానం గంధమాదన పర్వతం అయినప్పటికీ కూడా ఈ భూమండలం మీద ఎక్కడికి ఎప్పుడు ఏ రూపంలో రావాలన్నా కూడా రాగలడు, వస్తూ ఉన్నాడు కూడాను. మొన్ననే మనం రెండు సందర్భాలను అలాంటివి చెప్పుకున్నాం. హనుమంతుడి మహిమ, హనుమంతుడి ఉనికి తెలియజేసినవి. ఇక నేటి విషయానికి వచ్చేస్తే అది 1998 అయోధ్యాక్షేత్రంలో హనుమాన్ గఢీ అని ప్రఖ్యాత హనుమంతుడి ఆలయం ఉన్నది. ఈ ఆలయం అయోధ్యకు ఆవల ఉంటుంది, బయట వైపు ఉంటుంది. కాశీకి కాలభైరవుడు ఏ విధంగా క్షేత్రపాలకుడో, ఉజ్జయినికి కూడా కాలభైరవుడు ఏ విధంగా క్షేత్రపాలకుడో అదే విధంగా అయోధ్యకు హనుమంతుడే క్షేత్రపాలకుడు. శత్రువుల నుండి అయోధ్యను రక్షించేది ఈ హనుమంతుడే అని భక్తులు గట్టిగా విశ్వసిస్తారు. అయోధ్యకు ఎవ్వరు వెళ్ళినా కూడా కాశీలో కాలభైరవుణ్ణి దర్శించినట్టు ఈ హనుమంతుణ్ణి దర్శించుకున్నాకే రాముణ్ణి దర్శించేవారు రామాలయం ఉన్న రోజుల్లో. అంత ప్రసిద్ధమైనది ఈ హనుమాన్ గఢి. ఇప్పుడు మళ్ళీ కొత్త రామమందిరం భవ్యంగా వచ్చింది కాబట్టి మళ్ళీ ఆ సాంప్రదాయం కొనసాగుతుంది. ఆ 1998వ సంవత్సరంలో హనుమాన్ గఢి మందిరం ఎప్పటిలాగానే రోజులాగానే ఆ రోజు కూడా భక్తులు రావడం, దర్శనం చేసుకోవడం, భజనలు చేసుకోవడం అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో చాలామంది భక్తులు ఆలయంలో ఉన్నారు. అప్పటి వరకు అంతా ఆధ్యాత్మికంగానూ ప్రశాంతంగానూ ఉంది పరిస్థితి.
ఇంతలో ఉన్నట్టుండి ఒక్కసారిగా గందరగోళం మరియు భయానక వాతావరణము ఏర్పడ్డాయి. అందరిలోనూ కూడా తెలియని గాబరా కనిపించింది, ఆందోళన కనిపించింది. ఆ భయానికి ఆందోళనకు కారణం ఒక్కసారిగా వందలాది మంది పోలీసులు ఆ ఆలయం లోపలికి రావటమే. వాళ్లతో పాటు బాంబుల్ని నిర్వీర్యం చేసేటటువంటి ఒక బృందం కూడా అక్కడికి వచ్చింది. వాళ్ళంతా చకచకా ఆలయంలో ఉన్నటువంటి ప్రజలను బయటకు పంపించేస్తున్నారు. అందరూ బయటకు కదులుతున్నారు. ఇంతకీ ఏం జరిగింది అనంటే, అయోధ్యలో హనుమాన్ గఢీ మందిరంలో ఒక ఉగ్రవాది చొరబడ్డాడు. ఆ ఉగ్రవాది 20 కేజీల RDX ఉన్నటువంటి టైం బాంబును ఆ మందిరంలో పెట్టాడు. అది మరికొన్ని నిమిషాల్లోనే పేలనుంది అని వాళ్లకు సమాచారం అందింది. పోలీసులకు కావచ్చు, అలాగే బాంబింగ్ స్క్వాడ్కు కావచ్చు. దాన్ని నివారించి ప్రజలను రక్షించడం కోసమే రక్షక భటులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమనే అంతమంది ఒక్కసారిగా వచ్చారు. ఒక బృందం భక్తుల్ని బయటకు పంపించే పనిలో ఉంది, మరొక బృందం ఉగ్రవాదిని పట్టుకునేటటువంటి ప్రయత్నంలో ఉంది. కానీ భక్తులకు మాత్రం ఏం జరుగుతోందో, ఎందుకు జరుగుతోందో అర్థం కావటం లేదు. పోలీసుల ప్రయత్నం సఫలమై ఉగ్రవాదిని చివరికి పట్టుకున్నారు. ఉగ్రవాదిని చిన్నగా గాయపరిచారు పారిపోకుండా. పోలీసుల భాషలోనే గట్టిగా ప్రశ్నించేసరికి 20 కేజీల RDX బాంబును తాను ఎక్కడ పెట్టాడో చెప్పాడు. ఉగ్రవాది బాంబును పెట్టినటువంటి ప్రదేశం ఆలయం మొత్తానికి నీటిని సప్లై చేసేటటువంటి ట్యాంకు. అది చతురస్రాకారంలో ఉంటుంది. అది మందిరం ఆవరణలోనే ఉంది. అందులోనే బాంబును పెట్టినట్టుగా ఉగ్రవాది చెప్పాడు. మరొక 30 సెకండ్లలోనే అది పేలనుంది అని కూడా అన్నాడు. మీరు ఏం చేసినా కూడా ఈ హనుమాన్ గఢీ మందిరాన్ని భారీ పేలుడు అలాగే భారీ జననష్టం నుండి తప్పించలేరు అని ఉగ్రవాది అన్నాడు. ఈ మాట విన్న వెంటనే ఏమాత్రమూ కూడా ఆలస్యం చేయకుండా బాంబు నిర్వీర్య దళ ముఖ్య అధికారి అయినటువంటి అవినాష్ మిశ్రా గారు ట్యాంకు వద్దకు వెళ్ళిపోయారు. చూడండి, పోలీసులు కావచ్చు, అలాగే రక్షణ దళం కావచ్చు, ఏదైనా ప్రజలకు సమస్య వచ్చింది అనంటే కనుక వాళ్ళ ప్రాణాల గురించి ఆలోచించరు. మొట్టమొదట ప్రజలను రక్షించాలి అనే వాళ్ళు చూస్తారు. వాళ్ళ త్యాగాన్ని మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. అప్పుడు అందరూ భయంగానే ఉన్నారు. ఏ క్షణం బాంబు పేలుతుందో తెలీదు. అందుకే అందరూ భయపడిపోతూ ఉన్నారు. అప్పుడే అవినాష్ మిశ్రాకు ఒక అద్భుతం కనిపించింది. టైం బాంబును అమర్చినట్లు ఉగ్రవాది చెప్పినటువంటి ట్యాంకు పైన ఒక కోతి కూర్చొని ఉంది, ఒక వానరం కూర్చొని ఉంది. చేత్తో ఏవో వైర్లను పట్టుకుని వాటిని నోటితో కొరుకుతూ ఉన్నది.
నిజానికి పోలీసులు ఆలయం లోపలికి వచ్చేటప్పుడే ఆ కోతి అక్కడ ఉంది. కానీ ఉగ్రవాదిని పట్టుకునే హడావుడిలో ఎవరూ ప్రత్యేకంగా ఆ వానరాన్ని గమనించలేదు. ఆ ఆలయానికి కూడా కోతులు రావడం కొత్త విషయం కాదు. వానరాలు వస్తూ ఉంటాయి, ప్రజలు కూడా వాటికి పళ్ళు అవి పెడుతూ ఉంటారు. అందువల్ల ఎవ్వరూ కూడా అది ప్రత్యేకంగా భావించలేదు. కానీ బాంబు పేలడానికి 30 సెకండ్లు ఉండగా చూసినప్పుడు అందరికీ అసలు విషయం అర్థమైంది. వెంటనే ట్యాంకును తెరచి బాంబును చూశారు. పేలడానికి ఇంకా 3 సెకండ్ల సమయం ఉండగానే బాంబు నిర్వీర్యపరచబడినట్లుగా గుర్తించారు. అంటే ఇంకా 3 సెకండ్ల సమయం ఉండగానే బాంబుకు అమర్చినటువంటి టైమర్ ఆగిపోయింది. అతిపెద్ద పేలుడు మరియు భారీ జన నష్టం నుండి ఆ ఆలయాన్ని కాపాడినటువంటి వానరాన్ని కృతజ్ఞతా దృష్టితో ఆనంద బాష్పాలు రాలుస్తూ అందరూ చూస్తూ ఉండగానే ఆ వానరం ట్యాంకు మీద నుండి ఆలయం యొక్క ముఖ్య గోపురం మీదకు వెళ్ళిపోయింది. ఆలయం అంతటా కూడా జై శ్రీరామ్, జై హనుమాన్ అనేటటువంటి నినాదాలు మారుమ్రోగాయి. అయోధ్యలో జరిగినటువంటి ఈ యథార్థ సంఘటన నేటికి కూడా కథలు కథలుగా అయోధ్యలో వినబడుతూనే ఉంటుంది. ఆ ఆలయంలో సేవలందిస్తూ ఉన్నటువంటి ముఖ్య మహంతును అడిగినా కూడా ఈ కథ మనకు సవిస్తారంగా చెబుతారు. ఇది జాతీయ పత్రికల్లో చాలా మటుకు వచ్చింది. మీరు కూడా గూగుల్లో వెతికి దీనికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా మీరు సాధించవచ్చు. ఇదేమీ కట్టు కథ కాదు. భగవంతుడి ఉనికి చాటుకునేటటువంటి ఇలాంటి సందర్భాలు మనకు అనేకం ఉంటాయి, అనేకం తారసపడుతూ ఉంటాయి. మన నిత్య జీవితంలో మనకు కూడా అనుభవానికి వచ్చే ఉంటాయి. కానీ మనమే మరిచిపోతూ ఉంటాం. ఎందుకు అనంటే అన్నీ సహజంగా జరుగుతున్నట్లుగానే ఉంటాయి, కానీ భగవంతుడి అనుగ్రహంతో జరుగుతాయి. భగవంతుడి యొక్క తత్వం అలాగే ఉంటుంది. ఆయనే ఏర్పరిచినటువంటి ప్రకృతికి విరుద్ధంగా ఆయన వెళ్ళడు. అందువల్లనే ఆయన చేసేటటువంటి కార్యాలు కూడా సహజంగా జరిగేటట్లుగానే పథకం ద్వారా ఆయన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా భగవంతుడి ఉనికి భగవద్భక్తులకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.